ధ్యానాంశం మంచి సమరయుని గూర్చిన ఉపమానం రెండవ భాగం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మంచి సమరయుని ఉపమానంలో రెండవ భాగంగా రెండవ రోజు ఈ యొక్క పాఠాన్ని కొనసాగిస్తున్నాం. దయచేసి గమనించండి. ఈ యొక్క మంచి సమరయుని యొక్క మరి ఉపమానంలో మనం చూస్తున్నప్పుడు ఎవరు పొరుగువారు అనేటువంటి ప్రశ్నను మరి ధర్మశాస్త్రోపదేశకుడు ప్రభువారిని అడిగినప్పుడు ఎవరు పొరుగువారు అనే విషయాన్ని గురించి సూచించటానికి ఆయన చెప్పినటువంటి ఉపమానంగా మనం చూసాం. అవును, ఎవరు పొరుగువారు? ఎవరైతే అవసరతల్లో ఉన్నారో వారికి సహాయం చేసేటటువంటి ప్రక్రియ అని తెలియపరిచారు. అలా సహాయం చేసేటప్పుడు మన కులము, మన మతము, మన జాతి, మన కుటుంబీకులు, మనకు స్నేహితులు, మనకు నచ్చిన వారు, ఇలాంటి భావాన్ని మనసులో పెట్టుకుని కాక వారి అవసరతను బట్టి స్పందించేటటువంటి గుణం. కనుక ఈ రోజుల్లో చాలా మంది వారి యొక్క మరి సహాయాన్ని ఎవరికి అందిస్తున్నారయ్యా అన్నట్లయితే వారికి నచ్చిన వారికి అందించేటటువంటిది. కనుక నచ్చిన వారికి మనం ఇచ్చేటువంటిది బహుమతి అవుతుంది కానీ సహాయం అవదు. సహాయము ఆఖరికి మన శత్రువైనా సరే ఆపదలో ఉన్నప్పుడు వెళ్లి చేసేటటువంటిది సహాయంగా పరిగణించబడుతుంది. ఇక్కడ మనం చూసినప్పుడు ఈ వ్యక్తి యెరూషలేము నుంచి యెరికో పట్టణానికి వెళ్లేటువంటి ఒక వ్యక్తి మరి గాయపడ్డాడు. అలాంటి గాయపడ్డటువంటి పరిస్థితుల్లో మరొక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి అతనికి సహాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నాడు. ఇక్కడ చూసినట్లయితే సహాయం పొందే వ్యక్తి, సహాయం చేసేటటువంటి వ్యక్తి ఇరువురు కూడా మరి వారికి ఉన్నటువంటి ఆనాటి కాలమాన పరిస్థితులు యూదుడు, సమరయుడు అనేటువంటి వర్గాలకు చెందినటువంటి వారు. ఆ రోజుల్లో యూదుడు, సమరయుడు అనేటువంటి వర్గాలు మరి శత్రు వర్గాలుగా ఉండేటువంటి వారు. వారి ప్రదేశాలకు వీరు వెళ్లేవారు కాదు, వారితో వీరు మాట్లాడేవారు కాదు, వారితో తినడానికి లేకపోతే కలిసి నడవడానికి కూడా ఇష్టపడేవారు కాదు. మనం చూసాం, ప్రభు అయినటువంటి క్రీస్తు సమరయ స్త్రీ దగ్గరికి, బావి దగ్గరికి వెళ్లి, అమ్మా నాకు దాహంగా ఉంది, కొన్ని నీళ్లు ఇమ్మంటే ఆమె ఆశ్చర్యపోయింది. యూదుడు అయిన నీవు నన్ను దాహానికి నీళ్లు అడుగుతున్నావేమి అని ఒకసారి ఆశ్చర్యపోయింది. కారణం ఏంటంటే అది ఆ రోజుల్లో జరిగేటటువంటి పని కాదు. వారిరువురికి కూడా ఆ రెండు వర్గాలకి వైరం ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అలాగే మరొక ఉదాహరణ చూసినట్లయితే యోహాను సువార్త 4వ అధ్యాయం 9వ వచనం చూసినట్లయితే, యోహాను సువార్త 4వ అధ్యాయం 9వ వచనంలో ఈ యొక్క మరి సమరయ స్త్రీ ఉపమానం చూస్తాం. అలాగే లూకా సువార్తలో మరొక ఉపమానం చూద్దాం. 9వ అధ్యాయము 52వ వచనాన్ని మనం చూసినట్లయితే, లూకా సువార్త 9వ అధ్యాయము 52వ వచనం, ఆయన యెరూషలేమునకు వెళ్ళుటకు మనసు స్థిరపరచుకుని తనకంటే ముందుగా దూతలను పంపెను. వారు వెళ్లి ఆయనను బస సిద్ధము చేయవలనని సమరయుల యొక్క గ్రామంలో ప్రవేశించిరి గాని ఆయన యెరూషలేమునకు వెళ్లి నభిముఖుడైనందున వారాయనను చేర్చుకొనలేదు. కనుక యెరూషలేము వెళ్లాలనేటువంటి ఈ యొక్క ప్రయత్నంలో మనం చూసినట్లయితే సమరయులు ప్రభువారిని చేర్చుకోలేదు. కారణం ఏంటంటే ప్రభువారిని వారు యూదుడిగా చూశారు. కనుక యూదుడు అనేటువంటి విధానంలో వారికి నచ్చనటువంటి వారు, సమరయులకు నచ్చనటువంటి వారు, వారిరువురికి వైరం ఉన్నటువంటిది. ఆ కారణం చేత ప్రభువారిని చేర్చుకొనలేదు. ఈ విషయంలో మనం చూసినప్పుడు సహాయములో ఉండేటువంటి వ్యక్తి అక్కడ చూస్తున్నాం. వారిరువురు కూడా సహాయం చేసిన వ్యక్తి, పొందిన వ్యక్తి కూడా ఒకరైతే యూదుడు, ఒకరైతే మరి సమరయుడు. ఈ సమరయుడు యూదులకు కలయిక అనేటువంటిది ఉపమానంలో తెలియపరుస్తున్నారు. అంటే ప్రభువారు ఉపమానంలో ఒక సందేశాన్ని తెలియపరిచేటప్పుడు ఎవరైతే వ్యతిరేక వర్గాలు ఉన్నారో వారిరువురిని ఆయన చెప్పిన ఉపమానంలో పేర్కొన్నారు. అంటే సహాయం అనేటువంటిది అవసరమైతే బద్ధ శత్రువు అయినప్పటికీ కూడా నీ పొరుగువానిగా ప్రేమించి చెయ్యాలి అనే విషయాన్ని ఆ ధర్మశాస్త్రోపదేశకునికి ఉపమాన రీతిగా తెలియపరుస్తున్నారు. అంటే ఈ ధర్మశాస్త్రోపదేశకునికి ఉన్నటువంటి జ్ఞానాన్ని బట్టి ఆయనకి ఎవరైనా సహాయం చేయటం పొరుగువారంటే ఎవరన్నట్లయితే ఆయన యూదయ దేశంలో తిరుగుతూ ఉంటాడు గనక యూదుల్లో ఎవరైనా సరే నష్టపోయినప్పుడు, బాధపడినప్పుడు, వ్యాధి పడినప్పుడు, సహాయం అవసరమైనప్పుడు అందించేటటువంటి ప్రక్రియ తను ఇప్పటి వరకు నేర్చుకున్నాడు. కానీ ఈయన అంటున్నాడు కదా, అవసరమైతే యూదయ కాదు, అవసరమైతే బయట ఉన్నటువంటి సమరయ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలకు కూడా నీ సహాయం అందించాలి. ఎందుకంటే మనం అందరము కూడా దేవుని సృష్టి. ఈ దేవుని సృష్టిలో ఆదాము నుంచి పుట్టినటువంటి వారు మనందరూ కూడా. మరి ఆదాము నుంచి వచ్చినటువంటి వారు దేవుని సృష్టిలోంచి వచ్చినటువంటి వారమే. కానీ ఈరోజు మానవుడు కులమని, మతమని, ప్రాంతమని అనేక రకాలైనటువంటి మరి భావాలను పెట్టుకుని తారతమ్యాలు, భేదములు కల్పించుకున్నాడు. కనుక భేదములు కల్పించుకోవటం అనేటువంటిది దేవునికి వ్యతిరేకమైనటువంటిది. దేవుడు తన మహాసంకల్పం చొప్పున మనమందరము ఏకస్తులుగా ఉండాలని ఏకాత్మను మన మధ్య ఉంచారు, ఏక విశ్వాసాన్ని మన మధ్య ఉంచారు. కానీ ఈరోజు మానవులు మరి కేవలము వారి యొక్క రాజకీయ అవసరతల నిమిత్తము, ఆర్థిక అవసరతల నిమిత్తము, స్వప్రయోజనాల నిమిత్తము విభేదాలు కలగ చేసుకుంటున్నారు. అయితే విభేదాల మాట పక్కన పెట్టినట్లయితే విభేదాలు కాకుండా ఈరోజు ఏకత్వం అనేటువంటిది చూపించవలసినటువంటి క్రైస్తవ సమాజము, క్రైస్తవ సంఘాల్లో కూడా కులం అనేటువంటి వర్గాలు ఉన్నాయి, మతం అనేటువంటి వర్గాలు ఉన్నాయి. వారు రకరకాలైనటువంటి వర్గాలతో ఒకే సంఘంలో ఉంటున్నామంటున్నారు, క్రీస్తుని కలిగి ఉంటున్నామంటున్నారు, కానీ వర్గ విభేదాల్లో ఉంటున్నారు. కనుక వర్గ విభేదాల్లో ఉండేటువంటి వారు నిన్ను వలే నీ పొరుగువానిని ప్రేమించని ఆజ్ఞ నెరవేర్చట్లేదు. జాగ్రత్తగా గమనించండి. దేవుడిచ్చినటువంటి గొప్ప ఆజ్ఞ అయినటువంటి నిన్ను వలే నీ పొరుగువాని ప్రేమించు అనేటువంటి ఆజ్ఞను వీరెవరు కూడా నిర్వర్తించట్లేదు. అలా నిర్వర్తించాలి అన్నట్లయితే ప్రతి ఒక్కరిని పొరుగువారిగా భావించి ప్రేమించి వారి అవసరతల్లో మన చేతనైనటువంటి సహాయం చేయాలనేటువంటిది వాక్యం యొక్క ఉద్దేశము. పొరుగువానికి సహాయం చేయటం గురించి ధర్మశాస్త్రోపదేశకునికి ఆ యొక్క ధర్మశాస్త్ర చట్టము కింద నివసించే సమయంలో బోధించినటువంటి ప్రభు కృపాయుగంలో క్రీస్తులో ఉన్నటువంటి మనకు కూడా ఆయన ఇచ్చినటువంటి ఈ యొక్క చట్టాన్ని ఒకసారి ఆలోచన చేద్దాం. పొరుగువాని విషయంలో సహాయం చేసేటటువంటి విషయంలో మన వైఖరి ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని కూడా మనం నేర్చుకుందాం. ఆయన పరిశుద్ధ లేఖనాలు మన నిమిత్తము కూడా అనేకమైనటువంటి విషయాలను తెలియపరచుని. రోమీయులకు రాయబడిన పత్రిక 12వ అధ్యాయము 13 నుంచి మనం చూసినట్లయితే, రోమీయులకు రాయబడిన పత్రిక 12వ అధ్యాయం 13 నుంచి మనం చూసినట్లయితే, పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యమిచ్చుచుండుడి.
కనుక ప్రతి ఒక్కరికి చూసినట్లయితే పరిశుద్ధులు అంటే ఎవరైతే మరి క్రీస్తులో ఉన్నారో వారిని పరిశుద్ధులు అంటారు. ఈ పరిశుద్ధులు అవసరతలలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యమిచ్చుచుండుడి. ఇక్కడ పరిశుద్ధులు అనేటువంటి విషయంలో తారతమ్యం లేదు. క్రీస్తునందు ఉన్నటువంటి వారు ఎవరైతే క్రీస్తునందున్నవారో వారందరూ కూడా మనం ఐక్యత పరచబడవలసిన వారు, మరొక కూడా మనందరం కూడా ఏక శరీరముగా ఉండవలసినటువంటి వారు. అయితే ఈ యొక్క క్రీస్తు శరీరంలో ఉన్నటువంటి విభేదాలు కలగచేసేటటువంటి వారు కూడా ఉంటున్నారు. వారి విషయమై కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక నువ్వు కింద వచ్చిన వాళ్ళు అంటున్నారు కదా, మిమ్మల్ని హింసించు వారిని దీవించుడి, దీవించుడి గాని శపించవద్దు. ఇక్కడ చూడండి, ఎవరైనా సరే మిమ్మల్ని హింసించినట్లయితే వారిని శపించొద్దు, దీవించండి, వారి గురించి ప్రార్థన చేయండి. ఎందుకంటే మరి శిక్ష అనేటువంటిది దేవుని యొద్ద నుంచి వచ్చేది కానీ మనమిచ్చేటువంటిది కాదు. కనుక ఇక్కడ ఎప్పుడైతే నీతిమంతులు పరిశుద్ధులు అని తెలియపరిచారో వారు క్రైస్తవులు. ఖచ్చితంగా క్రీస్తులో ఉన్నటువంటి వారు మాత్రమే వారు ఇక్కడ నీతిమంతులుగా పరిశుద్ధులుగా మనం చూస్తూ ఉన్నాం. వారి ఎడల మనము ఆతిథ్యమిచ్చే గుణం ఉండాలి. అంతేకాకుండా మరి అలాగంటే క్రీస్తు లేని వారి విషయంలో ఎలా ఉండాలన్నట్లయితే వారికి క్రీస్తు ప్రేమను తెలియపరచాలి. కింద వచనం చూద్దాం, 18వ వచనం. సఖ్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండుడి. కనుక కేవలము వారితోనే కాకుండా సఖ్యమైతే సమస్త మనుషులు అంటే వారు క్రైస్తవులైనా క్రైస్తవులు కాకపోయినా వారితో సమానంగా ఉండే ప్రయత్నం చేయాలి. వారి పాపాల్లో మనం పాలుభాగస్తులు కాకూడదు, కానీ క్రీస్తు ప్రేమను వారికి తెలియపరిచేటటువంటి ప్రక్రియను చేయాలి. కనుక పరిశుద్ధాత్మ దేవుడు మనము కూడా ప్రతి ఒక్కరిని ప్రేమించాలని, పొరుగువారిగా ఎవరిని భావించాలనే విషయాన్ని గురించి తెలియపరిచే ప్రయత్నం చేస్తున్నారు. ఈ సమయంలో ప్రభు అయినటువంటి క్రీస్తు పలికిన మాటలు కూడా మనం చూసినట్లయితే మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఒక చక్కని మాట మనం చూస్తాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 43 నుంచి 48 వచనాల్లో ప్రభువారి మాటలు మనం చూసినట్లయితే, నీ పొరుగువానిని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించి వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపచేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. మిమ్మల్ని మీరు ప్రేమించుకున్న వారైతే ప్రేమించినాడు మీకేమి ఫలము కలుగును? సుంకరులను అలాగు చేయుచున్నారు కదా. మీ సహోదరులకు మాత్రము వందనము చెప్పిన యెడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్యజనులు అలాగు చేయుచున్నారు కదా. మీ పరలోకమందు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులై ఉండుడి. ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క మాటలో రెండు విషయాలను మనకు తెలియపరిచారు. మొట్టమొదటిగా ఏంటి అన్నట్లయితే, మీరు పరలోకపు తండ్రికి కుమారులై ఉండులాగునా ఒకటి. రెండు, మీ యొక్క తండ్రి పరిపూర్ణుడు గనక మీరును పరిపూర్ణులై ఉండుడి.
కనుక ఈ కార్యక్రమాలు ఇప్పుడు ఏదైతే చెప్పబడ్డాయో అవి చేయటం వల్ల మనం ఏమవుతున్నామయ్యా అన్నట్లయితే, ఒకటి పరలోకపు తండ్రికి కుమారులు కుమార్తెలు అవుతున్నాం. మనం పరలోకపు తండ్రికి కుమారులు కుమార్తెలు అవ్వాల్సిన వాళ్ళము చేయవలసిన పనులు ఏంటయ్యా అన్నట్లయితే, నీ పొరుగువానిని ప్రేమించేటటువంటి ప్రక్రియ. అలాగే నీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు. ఎంత పరిపూర్ణుడయ్యా అన్నట్లయితే ఇవ్వటము, ప్రేమించటం అనేటువంటివి ఆయనే నేర్పించాడు ఈ లోకానికి. ఆయనే గొప్ప మాదిరి. అలాంటి మాదిరి అంటే తన అద్వితీయ కుమారుణ్ణి ఇవ్వటానికి వెనకాడకుండా మనందరి నిమిత్తం ఇచ్చేశాడు ఆయన. అంత గొప్ప త్యాగాన్ని చూపించాడు ఆయన. కనుక ఆయన పరిపూర్ణుడు, ప్రేమలో పరిపూర్ణుడు, క్షమలో పరిపూర్ణుడు. ఇంత పరిపూర్ణుడైనటువంటి దేవుని పిల్లలుగా మనం కూడా పరిపూర్ణులుగా ఉండాలంటూ అప్పుడు ఏం చేయాలనే విషయాన్ని గురించి ఆలోచన చేసినట్లయితే, నీ యొక్క పొరుగువానిని ప్రేమించి నువ్వు శత్రువుని ద్వేషించమని చెప్పిన మాట మీరు విన్నారు కదా, గతంలో మీరు అలా అనుకున్నారు. అయితే నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రి కుమారులై ఉండునట్లు ఏం చేయాలండి? మీరు మిమ్మల్ని హింసించి వారి కొరకు ప్రార్థన చేయుడి. అంతే కదండి. కనుక ఎవరైతే హింసిస్తున్నారో వారి గురించి ప్రార్థన చేయటం అంటే వారిని హింసించకూడదు, తిరిగి వారి మీద కోపం పెట్టుకోకూడదు. ఎవరి మీదైనా మనం ప్రార్థన చేయాలి అనుకున్నాం అనుకోండి, ఎవరి గురించి అయినా ప్రార్థన చేయాలంటే మనకి ముందుగా వచ్చే ఆలోచన ఏంటి? వారికి మనకి ఇష్టమైనటువంటి వారైతే వారి గురించి ప్రార్థన చేస్తాం. వారి కష్టాలు మన కష్టాలుగా భావిస్తాం. వారికి ఉండేటువంటి వ్యాధి బాధలను మనంగా భావించి ఆ వారి గురించి ఆ సమస్య తొలగిపోయేలాగా ప్రార్థన చేస్తాం. అదే మన శత్రువుకి కష్టం వచ్చిందనుకోండి, రోగం వచ్చిందనుకోండి, వ్యాధి వచ్చిందనుకోండి, అప్పుడు ఏమనుకుంటారు? మంచి బలే వచ్చింది వాళ్ళకి, నాకు శత్రువు కనుక నాకు అన్యాయం చేశాడు కనుక దేవుడే అలాంటి శిక్ష విధించాడు, దేవుడే అలాంటి బాధ ఇచ్చాడని చాలా మంది అనుకుంటూ ఉంటారు. అవును కదా? కానీ దేవుని వాక్యం అంటుంది, నువ్వు శత్రువు పడిపోయినప్పుడు, నీ శత్రువు రోగాన్ని పడినప్పుడు చూసి ఆనందించే గుణం నీకు ఉండకూడదు. ఎందుకంటే బాధ కలిగినప్పుడు ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో, అలాగే శత్రువు బాధలో ఉన్నప్పుడు వారి గురించి ప్రార్థన చేసేటటువంటి స్వభావము మనకి ఉండాలి అనేటువంటిది ఇక్కడ ప్రభువారు చెప్పేటటువంటి మాటలను బట్టి మనం చూస్తున్నాం. ఇంకా చూసినట్లయితే, మీరు మిమ్మును ప్రేమించి వారినే ప్రేమించిన యెడల మీకేమి ఫలము కలుగును? కనుక ఎవరైనా సరే మనల్ని అధికంగా ప్రేమించి మనం అధికంగా గౌరవించిన వాళ్ళని తిరిగి ప్రేమించటం, గౌరవించటం వల్ల ఏంటి ఫలం? కానీ ఈ రోజు లోకంలో ఏం జరుగుతుందంటే అదే జరుగుతుంది కదండి. ఎవరైనా ఎవరినైనా అభిమానిస్తే వీరు అభిమానిస్తారు, వీరిని గౌరవిస్తే వారిని గౌరవిస్తారు, వీరికి ఏదైనా బహుమతులు ఇస్తే వారికి బహుమతులు ఇస్తారు. లోకంలో అదే జరుగుతుంది. కానీ దేవుని వాక్యం అంటుంది, మీరు అలాగే చేసిన ఎడల మీకేంటి ఉపయోగము కదా? సుంకరులు అలాగే చేయుచున్నారు కదా. సుంకరులు ఆ రోజుల్లో అధికమైనటువంటి ధన వ్యామోహం కలిగినటువంటి వారు. వాళ్ళు ఏం చేసే ఆ రోజులు అదే చేసేవారు. ఏంటంటే వారిని ప్రేమించే వారిని ప్రేమించేవారు, గౌరవించేటటువంటి వారిని గౌరవించేవారు. కానీ ఇక్కడ ప్రభువారు చెప్పేటటువంటిది ఏంటంటే, మీ సహోదరులకు మాత్రమే వందనము చెప్పిన యెడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి కదండి. మనకిష్టమైనటువంటి వారు వచ్చినప్పుడు వారికి వందనాలు చెప్పటం, నమస్కారం చెప్పటం, ఏమండి, పాస్టర్ గారు లేకపోతే సంఘ పెద్దలు మరెవరైనా వచ్చినప్పుడు వందనాలు చెప్పటం చేస్తూ ఉంటాం. అలా చెప్పొద్దని కాదు సుమా, అలా అంతవరకే ఆగిపోతే ఇంక ప్రయోజనమే ఉంది. కానీ మనకి మనస్పర్ధ వచ్చినప్పుడు, మనకి నచ్చని వారు వచ్చినప్పుడు మనం ఏం చేస్తూ ఉంటాం? వారు ఇటు వస్తుంటే ముఖం తిప్పుకుని వెళ్ళిపోతాం, వారు ఇటు వస్తుంటే వారిని పలకరించకుండా వెళ్ళిపోతూ ఉంటాం. కానీ దేవుని వాక్యం అంటుంది, అలాంటి వారికి కూడా నువ్వు వందనాలు చెప్పాలి, అలాంటి వారికి కూడా నువ్వు పలకరించాలి, అలాంటి వారితో కూడా కొద్దిసేపు క్షేమకరమైనటువంటి మాటలు మాట్లాడాలి. ఒకవేళ ముఖం చెల్లట్లేదండి, నాకు చేసిన అన్యాయాన్ని మర్చిపోలేదన్నట్లయితే నువ్వు క్రైస్తవుడు కాదు. నువ్వు క్రీస్తు మనసు కలిగి ఉండాలి అన్నట్లయితే నీకున్నటువంటి మనసులో ఉన్నటువంటి భావాన్ని వదిలిపెట్టి వారు నీకెంత అపకారం చేసినప్పటికీ దేవునికి అప్పగించి వారితో సమాధానంగా మాట్లాడేటటువంటి ప్రక్రియ చేయాలి. ఎందుకన్నట్లయితే మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడి కనుక మీరు కూడా పరిపూర్ణులై ఉండాలి. మీ జీవితంలో కూడా ప్రేమ అనే విషయంలో, క్షమ అనే విషయంలో ఏమాత్రము తక్కువ ఉండకూడదని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ పరిపూర్ణులుగా ఉండడానికి సిద్ధపాటు కలుగ చేస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ లేఖనాలు అనేటువంటివి మనకు తెలియపరుస్తూ మరి దేవునికి ఇష్టలుగా, దేవుని మనసు కలిగిన ఉండువారుగా మన గురించి అనేక విషయాలు తెలియపరుస్తున్నాయి. ఇక గలతీలకు రాయబడిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చూసినట్లయితే, గలతీలకు రాయబడిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనంలో, కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడల, విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడల మేలు చేయుదం. కనుక అందరి ఎడల కదా, అందరి విశ్వాస గృహము సంఘంలో ఉన్నటువంటి వారే కాకుండా అందరి ఎడల కూడా మరి సఖ్యతతో ఉండేటువంటి ప్రయత్నం, ప్రేమతో ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. కనుక దేవుని బిడ్డలారా, ఇప్పుడు గమనించండి, మన పొరుగువారు, ధర్మశాస్త్రోపదేశకుడు అడిగినటువంటి ప్రశ్నను మనం వేసుకుందాం. ఇప్పుడు మన పొరుగువారు ఎవరు అని ఆలోచన చేసినట్లయితే, మన కళ్ల ముందు ఎవరైతే మన అవసరతల్లో ఉన్నారో, ఎవరైతే మరి మాట కరువై ఉన్నారో అలాంటి వారితో మాట్లాడటం, వారి అవసరతల్లో మన సామర్థ్యం మేరకు, కొన్నిసార్లు ఎదుటివారి సామర్థ్యము, ఎదుటివారి యొక్క అవసరత చాలా పెద్దది, కానీ మన సామర్థ్యం చాలా కొద్దిగా ఉంది, మనం సహాయం చేయలేనటువంటి పరిస్థితి. అలాంటి సమయంలో నీకున్నంతే సహాయం చేయి, లేదన్నట్లయితే కేవలం వెళ్లి పలకరించి ధైర్యం చెప్పి ప్రార్థన చేయి. ఈ విధంగా నీ సామర్థ్యం మేరకు నువ్వు వారి అవసరతల్లో ఉండాలని, పొరుగువానిని గుర్తించాలనేటువంటిది ఇక్కడ దేవుని వాక్యం నీకు అనేక విషయాలు బోధిస్తుంది. లూకా సువార్త 6వ అధ్యాయము 29 నుంచి మనం చూసినట్లయితే, లూకా సువార్త 6వ అధ్యాయము 29 నుంచి విధంగా ఉంది. నిన్ను ఒక చెంప మీద కొట్టువాని వైపునకు రెండవ చెంప తిప్పుము, నీ పైబడి ఎత్తుకుని తిప్పుము, నీ పైబట్ట ఎత్తుకుని పోవువానికి నీ అంగీని కూడా ఎత్తుకుని పోవుటకు అడ్డగింపకుము. నిన్ను అడుగు ప్రతివానికి ఇమ్ము, నీ సొత్తు ఎత్తుకుని పోవుని యొద్ద దానిని మరలా అడగవద్దు. మనుషులు మీకేమి చేయవాలని మీరు కోరుదురో అలాగునే మీరు చేయుడి. మిమ్మను ప్రేమించిన వారినే మీరు ప్రేమించిన ఎడల మీకేమి మెప్పు కలుగును? పాపులను తమను ప్రేమించిన వారిని ప్రేమించున్నారు గదా.
మీకు మేలు చేయు వారికి మేలు చేసిన ఎడల మీకేమి మెప్పు కలుగును? పాపులను అలాగునే చేయుచున్నారు కదా. మీరెవరి వద్ద మరలా పుచ్చుకొనవలనని నిరీక్షింతురో వారికి అప్పు ఇచ్చిన ఎడల మీకేమి ముప్పు కలుగును? పాపులము తామిచ్చినంత మరలా పుచ్చుకొనవలనని పాపులకు అప్పు ఇచ్చెదరు కదా. మీరైతే అట్టి వారిని గూర్చిన నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పుయుడి, అప్పుడు మీ ఫలము గొప్పదయుండును. మీరు సర్వోన్నతుని కుమారులయుండురు. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడల తన దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు. కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్టు మీరును కనికరము కలవారై ఉండురి. కనుక ఇక్కడ చూసినట్లయితే దేవుని యొక్క వాక్యము మనల్ని సిద్ధపాటు చేస్తుంది. ఏ మేరకు మనము కృతజ్ఞత కలిగి ఉంటాం, ఏ మేరకు ఎదుటి వారికి మేలు చేస్తాం, ఏ మేరకు శత్రువులను ప్రేమించేటటువంటి గుణం ఉంటుందనే విషయాన్ని గురించి ప్రభు వాక్యము మనల్ని బలపరుస్తూ ఉంది. ఇక్కడ చూసినట్లయితే ఎవరైనా నిన్ను ఒక మైలు రమ్మని బలవంత పెట్టినట్లయితే వారితో 2 మైళ్ళు నడవమని వాక్యం సెలవిస్తుంది. అంటే ఒక మైలు వారు అడిగారు గనక నువ్వు నడుస్తున్నావు, రెండవ మైలు ప్రేమతో నువ్వు చేయి. అంటే వారికి సహాయం చేసేటటువంటి స్థితిలో నీలో మార్పు కలగాలి. వారి సహాయం చేసేటటువంటి స్థితిలో నీలో ప్రేమ కలగాలి. బలవంతంగా కాకుండా, సణుక్కొనక కాకుండా, సంశయం లేకుండా ప్రేమపూర్వకంగా చేయాలి. ఎవరైనా సహాయం అడిగినప్పుడు చాలా మంది సహాయం చేస్తూ ఉంటారు కదండి. కానీ ఆ సహాయము సణుక్కుంటూ మనసులో బాధ ఎట్టుకుంటూ ఇబ్బందిగా చేస్తారు. కానీ దేవుని వాక్యం అంటుంది, నువ్వు చేసే సహాయం ఏదైతే ఉందో అది ప్రేమపూర్వకంగా చెయ్యి. ఎందుకన్నట్లయితే ఈ లోకంలో చాలా మంది చేసినట్టు నువ్వు చేయకూడదు. ఈ యొక్క పరలోకపు తండ్రికి కుమారులై ఉండులాగున నువ్వు ఆ సహాయం చేయాలి. ఆయన ఎలాగైతే చేస్తాడో ఆ సర్వోన్నతుని కుమారులుగా కుమార్తెలుగా మీరు ఉండాలి గనక ఆ రీతిగా సహాయం చేయాలనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ వాక్యాన్ని వినేటువంటి మనము ఇచ్చుటలో, సహాయం చేసేటటువంటి వారిలో, మరి పొరుగువానిని గుర్తించే విషయంలో, శత్రువును ప్రేమించే విషయంలో చేతనైతే అవకాశాన్ని మార్చుకుందాం, మన వైఖరిని మార్చుకుందాం. ఎందుకన్నట్లయితే ఇప్పటి వరకు ఏ విధమైనటువంటి వైఖరి కలిగి ఉన్నప్పటికీ ఇదిగో దేవుని వాక్యం తెలియపరుస్తుంది కనుక మన వైఖరి ఖచ్చితంగా మారాలి. శత్రువును సహితము ప్రేమించేటటువంటి గుణం ఉండాలి. ప్రభు అయినటువంటి క్రీస్తు సిలువకు అప్పగింపబడినటువంటి సమయంలో ఆయన గాయాలు పొందుతూ హింసించు వారి గురించి ప్రార్థన చేశారు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించని తెలియపరిచారు. కనుక శత్రువును ప్రేమించేటటువంటి గుణము మనం చూస్తున్నాం. ప్రభువారు బోధ ద్వారాను తన జీవితం ద్వారాను శత్రువును ప్రేమించేటటువంటి అనేకమైనటువంటి పాఠాలు మనకు నేర్పించారు. వినేటువంటి మనము అనుదినము పాఠాలు వింటూ మరి ఆ యొక్క విధంగా నడవటానికి అవసరమైనటువంటి జ్ఞానంతో సామర్థ్యముతో నింపబడి ముందుకు నడవలసిన అవసరం ఎంతైనా ఉంది.
ఇక్కడ మరొక విషయం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎందుకు శత్రువులను ప్రేమించాలి, నన్ను బాధ పెట్టేవారిని నేను ఎందుకు సంతోషపరచాలి అనే విషయాన్ని, నేను వారి మీద నాకున్నటువంటి కక్షను నేను ఎందుకు మార్చుకోవాలి అని ఆలోచన చేసినట్లయితే ప్రశ్నకు సమాధానం చూద్దాం. ఇలాంటి చట్టాన్ని పరలోకపు తండ్రి మానవాళి మధ్య ఎందుకు ఉంచారు, అసలు శత్రువుని ప్రేమించేటటువంటి అవసరత ఎందుకుంది అని ఆలోచన చేసినట్లయితే దీని వెనుకున్నటువంటి రహస్యాన్ని మనం చూద్దాం. చూడండి, ఎఫెసీయులకు రాయబడిన పత్రిక 5వ అధ్యాయము మొదటి 2 వచనాలు మనం చూసినట్లయితే, ఎఫెసీయులకు రాయబడిన పత్రిక 5వ అధ్యాయము మొదటి 2 వచనాల్లో, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళవాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అర్పించుకొనెను, అలాగునే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. చూడండి, వాక్యము అర్థమైతే దేవుని చట్టం కూడా మనకు అర్థమవుతుంది. వాక్యము ఏ విధంగా ఉందంటే, మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. కనుక ప్రియులైనటువంటి పిల్లలుగా, దేవుని పిల్లలుగా దేవుని పోలి నడుచుకోవాలి. అంటే మన తండ్రి ఎలాంటి వాడు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలంటే మన తండ్రి ఎలాగున్నారో అలా నడవాలి. అంటే ఇప్పుడు మనల్ని బట్టి ఈ లోకం ఏం తెలుసుకోవాలన్నట్లయితే మన తండ్రిని తెలుసుకోవాలి, అంతే కదా. వీళ్ళని పెంచిన తండ్రి, వీళ్ళని కన్న తండ్రి, వీళ్ళని సృష్టించిన తండ్రి ఇలాంటి వాడా, ప్రేమమయుడా అని లోకం అంతా తెలుసుకోవాలి. మరి ముఖ్యంగా అన్యులు తెలుసుకోవాలి, మరి ముఖ్యంగా శత్రువులు తెలుసుకోవాలి. అందుకే ప్రేమ అనేటువంటి భావం పెట్టారు. ఎందుకంటే చూడండి, కింద వచనం చూసినప్పుడు, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగా అర్పించుకుంది. ఇప్పుడు మనం పరిమళ వాసనగా ఉండాలి. అంటే పరిమళ వాసన అంటే మంచి వాసన కదండి, చక్కని పరిమళ వాసన, చూసిన వెంటనే నచ్చేటువంటిది, ఆనందాన్ని ఇచ్చేటువంటిది, మధురానుభూతి మిగిల్చేటువంటిది. అలాంటి పరిమళ వాసనగా మనం ఉండడం గురించి ఆయన తన్ను తాను అప్పగించుకున్నారు. ఎవరికి ఉండాలి ఇప్పుడు పరిమళ వాసన అని ఆలోచన చేసినట్లయితే, పరిమళ వాసన మరి అన్యులైనటువంటి వారికి, శత్రువులైనటువంటి వారికి. అంటే ఇప్పుడు శత్రువులను లేకపోతే అన్యులని మనం అనుకున్నట్లయితే దేవుని పరిభాషలో వాళ్ళు ఎవరయ్యా అన్నట్లయితే నశించిపోయేటటువంటి వారు, వారు దేవుని ఉగ్రత కింద జీవించేటువంటి వారు. కనుక ఆ నశించిపోయేటటువంటి వారు, దేవుని ఉగ్రత కింద జీవించేటువంటి వారు ఇప్పుడు ఏం చేయాలి? దేవుని గూర్చిన సమాచారం తెలుసుకోవాలి. దేవుని గూర్చిన సమాచారం అందించడానికి దేవుడు ఏం చేస్తున్నాడంటే నిన్ను నన్ను పరిమళ వాసనగా పెడుతున్నారు వాళ్ళకి. వాళ్ళు ఇప్పుడు వారికి ఉన్నటువంటి మూఢత్వాన్ని బట్టి, మూర్ఖత్వాన్ని బట్టి వారు దేవుని సన్నిధికి రావటానికి ఇలా చూసినప్పుడు శత్రువులుగా మనల్ని వారు భావిస్తున్నారు. అయినప్పటికీ మనలో ప్రేమ ఉంది. ఓహో, మనం వీరికి అపకారం చేసినా ప్రేమిస్తున్నారే, వీరికి నష్టపరిచినా గాయపరిచినా మనల్ని ప్రేమిస్తున్నారే అంటే వీరిలో ప్రేమ ఉంది. అంటే వీరు సర్వోన్నతుని కుమారులు, ఈ సర్వోన్నతుని కుమారులు ఇంత ప్రేమను పంచుతున్నారంటే వీరి తండ్రి ఇంత గొప్పవాడు. సో వాళ్ళు దేవుని ప్రేమను తెలుసుకుంటున్నారు, కన్న తండ్రిని తెలుసుకునే అవకాశం ఉంటుంది. కనుక ప్రియులారా గమనించండి, మరి నీ శత్రువును ప్రేమించేటటువంటి ఆజ్ఞ దేవుడు ఎందుకు పెట్టారంటే, నీ ద్వారా దేవుని గుణలక్షణాలు, నీ ద్వారా దేవుని సంబంధమైనటువంటి ప్రేమ వారికి అందాలి. తద్వారా వారు ప్రేమను తెలుసుకోవాలి, దేవుని తెలుసుకోవాలి, ఆ రీతిగా వారు కూడా రక్షణ పొందాలి. ఇది దేవుని యొక్క మహాసంకల్పం. కనుక ప్రియులారా అర్థమైంది అనుకుంటున్నాను. శత్రువును మరి ప్రేమించే గుణం ఎందుకు ఉండాలన్నట్లయితే వారు క్రీస్తును తెలుసుకోవాలి. ఇక్కడ మరొక ప్రశ్న ఏంటంటే, వారు కూడా క్రైస్తవులే అండి, అన్ని తెలిసిన వాళ్లే, నన్ను ఇలా చేశారండి, నాకు అపకారం చేశారంటే, ప్రశ్నకు సమాధానం ఏంటంటే వారు క్రైస్తవులే కానీ దేవుని గుణాలు తెలిసినటువంటి వారు కాదు. వారు క్రైస్తవులుగా చెప్పుకుంటున్నారు కానీ దేవుని ప్రేమ తెలిసినటువంటి వారు కాదు. దేవుని ప్రేమ తెలిసిన వారైతే నీకు నష్టాన్ని కలిగించరు. దేవుని ప్రేమ తెలిసిన వారైతే నీకు బాధను కలిగించరు. అయినా నీకు బాధను నష్టాన్ని కలిగించారంటే వారిలో దేవుని ప్రేమ తెలియదు గనక ఇంకా నీకు బోధించవలసిన అవసరం ఉంది. వారికి బోధించు దేవుని ప్రేమను గురించి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని చట్టాలు పరిపూర్ణమైనటువంటివి, దేవుని ప్రేమతో నింపబడినవి. కనుక దేవుడిచ్చేటువంటి ఈ చక్కని కృపచేత నింపబడి నీవు మరి యొక్క చక్కని ప్రవర్తనతో శత్రువులను సైతం ప్రేమించి మరి మనం దేవుని యొక్క ప్రేమను అనేక మందికి తెలియపరచవలసిన అవసరం ఉంది. అట్టి సామర్థ్యాన్ని, జ్ఞానాన్ని దేవుడు మీకు దయచేయను గాక. ఆమేన్.